హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాల్లో ప్రభుత్వం సోమవారం నుంచి ఎక్కువ మందికి జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. నిన్న 3 ఎకరాల వరకు రైతు బంధు అమౌంట్ అయితే పడాలి. బట్ రైతు బంధు అమౌంట్ అయితే ఇంకా 1 ఎకరం ఉన్న వాళ్ళకు కూడా పడలేదని రైతన్నలు అయితే కామెంట్ చేస్తున్నారు. అసలు ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుంది? రైతు బంధుతో ప్రభుత్వానికి రైతులతో ఉన్న బంధం అయితే దూరం అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే రైతులను ప్రతిసారి నిరాశపరుస్తూనే ఉంది ప్రభుత్వం అయితే. అసలు నిన్న మనకు సోమవారం నుంచి చాలా ఎక్కువ మందికి రైతు బంధు అమౌంట్ జమ చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ ఇంతవరకు రైతులకు అమౌంట్ అయితే అందలేదు. దీంతో రైతులైతే చాలా నిరాశ చెందుతున్నారు, ప్రభుత్వం పట్ల అసంతృప్తితోనైతే ఉన్నారు. చాలామంది రైతన్నలు కామెంట్ చేస్తున్నారు, మాకు 1 ఎకరా ఉంది ఇంకా పడలేదు, మాకు 50 గుంటలు ఉన్నాయి ఇంకా పడలేదు, ఎకరన్నర ఉంది ఇంకా పడలేదని చెబుతున్నారు. ప్రభుత్వం మాత్రం 2 ఎకరాలకు జమ చేశామని చెబుతుంది. మొత్తం 27 లక్షల మందికి ఈ అమౌంట్ జమ చేసినట్లయితే ప్రభుత్వం అయితే చెబుతుంది. కానీ కొంతమంది రైతులకు 1 ఎకరం భూమి ఉన్నా, ఎకరం కన్నా తక్కువ భూమి ఉన్నా ఇంకా అమౌంట్ అయితే జమ కాలేదు. సో ప్రభుత్వం మరి ఇకనైనా మొత్తం రైతులకు రైతు బంధు విడుదల చేస్తేనే రైతులకు